ఇంట్లో రోజుకి ఏం వండాలి, ఏం వండాలి అని డిస్కషనే అవుతుందండి. నీకు నచ్చింది వండు అంటారు. నాకు నచ్చింది వండితే మీరు ఎలా తింటారో అని అర్థం కాదు నాకు. సర్లే నాకు నచ్చింది ఏదో వండమన్నారు కదా అని ఏదో ఒకటి వండేస్తాను. ఫస్ట్ అయితే బాండి పెట్టేసి పోపు వేసేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసి బ్రౌన్ కలర్ అంత వచ్చే వరకు వేపేసుకుంటున్నాను. పక్కన ఇంకో బాండి బాండి పెట్టుకుని అందులో సొరకాయ ముక్కలు తరిగేసుకుని సొరకాయ పులుసు పెట్టేద్దాం అనుకున్నాను. సొరకాయలను పెట్టేసి బాగా మగ్గించుకుంటున్నాను. ఈ పక్కన మరిగిన దాంట్లో ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకున్నాను. అలాగే చింతపండు పులుసు, సొరకాయలు వేసేసుకున్నాను. యామ టేస్టీ అయిన సొరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీకు నోటికి రుచిగా కావాలనుకుంటే ఇది చేసుకోవచ్చు. ఎలాగో పులుసు చేసాం, మళ్ళీ ఫ్రై చేయమన్నారు. సర్లేని బాండి పెట్టేసి పోపు దినుసులు వేసేసుకుని బెండకాయ వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకున్నాను. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా రో నా ఫుడ్ అయితే ఈరోజు యామ టేస్టీగా రెడీ అయిపోయింది. మీరేం తిన్నారో కింద కమెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా ఇలాంటి డిస్కషన్స్ జరుగుతాయేమో కింద కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్.